పక్షులపైన యుద్ధం ప్రకటించిన దేశమేదో మీకు తెలుసా? పక్షులపైన యుద్ధమా అని ఆశ్చర్యపడుతున్నారా? ఇది నిజం. దీనికి గల కారణమేంటో తెలుసా? అది 1932. పశ్చిమ ఆస్ట్రేలియా ప్రజలు వారి బ్రతుకు తెరువు కోసం కొన్ని వేల హెక్టార్లలో గోధుమ పంటను విస్తారంగా పండించేవారు. అయితే సరిగ్గా పంట చేతికి అందే సమయంలో కొన్ని పక్షుల గుంపులు పంటను నాశనం చేయడం మొదలుపెట్టాయి. ఆ పక్షి జాతి పేరు ఈము. ఇవి చాలా వేగవంతమైనవి. ఇవి గంటకు 31 మైళ్ళ వేగంతో, అంటే సుమారుగా 50 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. అంతేకాకుండా ఈ పక్షులు 6 అడుగుల పొడవు, 50 కేజీల బరువును కలిగి ఉంటాయి. అయితే ఆ పక్షుల బారి నుండి పంటను కాపాడాలనుకున్న ప్రాంత ప్రజలు పంట పొలాల చుట్టూ గట్టి కంచె ఏర్పాటు చేశారు. అయితే ఆ కంచె ఆ పక్షుల వేగాన్ని నియంత్రించలేకపోయింది. ఇక చేసేది ఏమీ లేక రైతులందరూ కలిసి అక్కడ గవర్నమెంట్ కి పిటిషన్ పెట్టారు. ఆ విషయం తెలుసుకున్న ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ వెంటనే రంగంలోకి దిగి ఆస్ట్రేలియన్ ఆర్మీని పంపింది. అయితే అక్కడ జరిగిన గమ్మత్తైన విషయం ఏమిటంటే అక్కడ ఉన్న పక్షుల సైన్యం దాదాపుగా 20,000కు పైగా ఉండటం. అన్ని పక్షులు చూసిన ఆస్ట్రేలియన్ ఆర్మీకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తమ దగ్గర ఉన్న గన్స్ తో షూట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆ పక్షులు వేగంగా పరిగెత్తడం వలన అక్కడ పంటను మొత్తం నాశనం చేశాయి. 20,000 పక్షులలో కేవలం 1000 పక్షులు మాత్రమే ఆస్ట్రేలియన్ ఆర్మీ చంపగలిగింది. మిగిలిన పక్షుల వేగానికి ఆస్ట్రేలియన్ ఆర్మీ తట్టుకోలేక భయంతో వెనుతిరిగింది. ఆర్మీ పైన ఈమో పక్షులు విజయం సాధించాయి కనుక ఇప్పటికీ ఈ యుద్ధాన్ని the great emus war అని పిలుస్తారు.